నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక పశ్చిమ బెంగాల్లో టీఎంసీ ప్రభుత్వం ఎలా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు. బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారులు కానీ లేకపోతే షేక్ లాంటి వాళ్ళు అక్కడ చేసిన దారుణాలు మనం మర్చిపోలేం. షేక్ షాజహాన్ లాంటి ఎదవలు పశ్చిమ బెంగాల్లో టీఎంసీలో ఎలా పెరుగుతున్నారు అనే విషయం చాలా క్లియర్గా తెలుసు. ఈ నేపథ్యంలో టీఎంసీకి సంబంధించిన ఒక నాయకుడట ఒక సభను ఉద్దేశించి ఏం మాట్లాడాడంటే, అల్లా దయ వలన త్వరలో ఈ దేశంలో అంటే భారతదేశంలో ముస్లింలు మెజారిటీగా అవుతారు అంటూ మతోన్మాదాన్ని ఉసిగొలిపే విధంగా వ్యాఖ్యలు చేశారట. ఇక్కడ మైనారిటీలు అవ్వడం వల్ల వచ్చిన నష్టం ఏంటో, వాళ్ళు మెజారిటీ కావాలి అని కోరుకోవడం వెనక ఆంతర్యం ఏంటో పసిగట్టలేనోళ్ళు అమాయకులు కాదు జనాలు, ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే బంగ్లాదేశ్కి సంబంధించిన కొంతమంది పశ్చిమ బెంగాల్, అస్సాంతో సహా కొన్ని రాష్ట్రాలను ముస్లిం రాష్ట్రాలుగా ముస్లిం పాపులారిటీతో మార్చేస్తామని మాట్లాడుతున్నారు. ఈయనే ఫిరాద్ హకీమే గతంలో షరియా చట్టాలు పశ్చిమ బెంగాల్లో అమలు చేస్తానని కూడా చెప్పాడు. అంటే షరియా చట్టాలు అమలు చేస్తామని, అక్కడ అల్లాదయతో ముస్లిం జనాభా పెరిగిపోవాలని కోరుకుంటున్నాడు. అంటే మతోన్మాదాన్ని ఏ విధంగా పురిగొల్పుతున్నాడు అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక firhad hakim మమతా బెనర్జీ క్యాబినెట్లో మంత్రిగా మరియు కలకత్తా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా కూడా చేస్తున్నారు. హకీం కలకత్తాలో ఒక మైనారిటీ విద్యార్థుల సభలో మాట్లాడుతూ, చిన్నపిల్లల సభలో మాట్లాడుతూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు. అంటే చిన్నతనం, పసితనం నుంచే వాళ్ళలో మతోన్మాదాన్ని ఎలా రెచ్చగొడుతున్నాడు అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మనం ముప్పై మూడు శాతం ఉన్నా దేశవ్యాప్తంగా ఇంకా పదిహేడు శాతమే ఉన్నాం. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో ముస్లిం జనాభా ముప్పై మూడు శాతం ఉందట, దేశవ్యాప్తంగా పదిహేడు శాతం ఉందట. ఇంకా కరెక్ట్ లెక్కలేస్తే ఇంకా ఎక్కువే ఉంటుంది, పదిహే పదిహేడు శాతం కంటే కూడా. ఎందుకంటే ఇక పరాయి దేశాల్లో నుంచి ఇక్కడికి వచ్చి బతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ లెక్క పత్రాలు లేవు, రోహింగ్ రోహింగ్యాలు ఇలాంటి వాళ్ళని లెక్క కడితే చాలా ఎక్కువ అయిపోతుంది. మైనారిటీలను ఎప్పుడో వీళ్ళు దాటిపోయారు. మన రాజకీయ నాయకుల బుజ్జగింపు రాజకీయాలు, ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఇంకా మైనారిటీలు అని చెప్తున్నారు. కానీ కరెక్ట్గా కనుక దేశవ్యాప్తంగా జనాభా గణనను క్లియర్గా తీయగలిగితే ఖచ్చితంగా కూడా వీళ్ళు ఇరవై శాతం కంటే ఎక్కువే ఉంటారు. అందుకే మనల్ని మైనారిటీ సమూహం అంటున్నారు. అయితే రాబోయే రోజుల్లో మనం మైనారిటీలుగా మిగిలిపోము, అల్లా మనపై దయ ఉండి విద్య మనతో ఉంటే మనం మెజారిటీ అవుతామని మనం నమ్ముతున్నాం అని హకీం చెప్పారు. న్యాయ వ్యవస్థలో మన భాగస్వామ్యం చాలా తక్కువగా ఉందని, అది పెరిగితే కొవ్వొత్తి ప్రదర్శన చేసే అవసరం ఉండదు, మన మాటే అంతా వింటారు అని చెప్పారు. అర్థమవుతుందా? న్యాయ వ్యవస్థలో అంటే లాయర్లుగా, జడ్జీలుగా వీళ్ళుంటే క్యాండిల్ ర్యాలీలు ఎప్పుడు చేస్తాం? ఎవడో చెత్త నా కొడుకు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసినప్పుడు చేస్తాం. క్యాండిల్ ర్యాలీ చేసే అవసరం ఉండదట. వీళ్ళ మాట అందరు వింటారట. న్యాయం ఎటువైపు ఉంటే, ధర్మం ఎటువైపు ఉంటే అది గెలవాలి, దాని మాట అన్నీ విన అందరూ వినాలి, చట్టపరంగా వెళ్ళాలని కోరుకోవాలి. కానీ ముస్లింల మాట అంతా వినాలి అని కోరుకుంటున్నాడు అంటే పిల్లలకు ఈయన ఏం నూరిపోస్తున్నాడు అనే విషయాన్ని కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక తృణమూల్ సీనియర్ నాయకుడి వ్యాఖ్యలు వివాదానికి దారితీయడం ఇదే మొదటిసారి కాదు. ఈ సంవత్సరం జూలైలో ఇస్లాంలో పుట్టని వారు, ఎవరైతే ఇస్లాంలో పుట్టకుండా ఉంటారో వాళ్ళు దురదృష్టవంతులని చెప్పడంతో పెద్ద దుమారం రేగింది. ఇక ఇస్లాంలో పుట్టని వారు దురదృష్టవంతులు, మనం వారికి ఇస్లాం ధర్మం కిందికి తీసుకురావాలి, మనం అలా చేస్తే అల్లా సంతోషిస్తాడని మిస్టర్ హకీం జూలై మూడున ఆల్ ఇండియా ఖురాన్ కాంపిటీషన్ సందర్భంగా చెప్పారు. ఇక ఈ వ్యాఖ్యల మీద హిందూ సంస్థలు తీవ్ర అభ్యంతరం చెప్పడంతో హకీం మాట్లాడుతూ ఎవరిని నొప్పించడం తన ఉద్దేశం కాదని క్షమాపణ కూడా చెప్పాడు. ఇటువంటి వ్యాఖ్యలే బీజేపీ మినిస్టర్ చేసుంటే ఇక ఎర్ర విమర్శలు చాలా ఎక్కువగా వినబడేవి. కానీ ఇక్కడ చేసింది ఒక మతాన్ని సంతుష్టీకరణ పరచడం కోసం కాబట్టి ఆ మత సంతుష్టీకరణ అయితే ఓటు బ్యాంకు ద్వారా గెలవచ్చు అని ఈరోజు ఎర్ర మనుషులు, అదే ఎర్ర పార్టీలు కూడా కోరుకుంటున్నారు, ఎర్ర పార్టీ మద్దతుదారులు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఇవి పెద్దగా ఎవ్వరి చెవులకు వినబడవు. అవునంటారా కాదంటారా? ఇలాంటి మతోన్మాదాన్ని నూరిపోసే నాయకులు ఏం చేయాలంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. అలాగే వీలైనంతగా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అంటే ఈ ఛానల్లో ఇంకా మంచి కంటెంట్తో కొంచెం క్రూని పెంచుకొని ఇంకొంత హై అండ్ టెక్నాలజీతో ముందుకెళ్దాం. అసలు అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఆఫీసే లేదు. వీటన్నిటిని చేసుకుందామంటే చాలా చాలా కష్టపడుతున్నాను. కొంతమంది సపోర్ట్ చేశారు బట్ దాంతో ముందుకెళ్ళడము అనేది అయితే సాధ్యం కావట్లేదు. బట్ మీ అందరూ సపోర్ట్ చేస్తే ఒక ఆఫీస్ ప్రాపర్గా ఏర్పరచుకొని కొంత ఇంకా బెటర్ కంటెంట్, బెటర్ ఇంటర్వ్యూస్తో మేము ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్లీజ్, ఏదైతే తపనతో ఈ ఛానల్ స్టార్ట్ చేశానో అది నెరవేరాలి అంటే మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. ఏదైతే లక్ష్యం సంకల్పంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశానో అది ముందుకు వెళ్ళడానికి నాకు సహాయ సహకారాలను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ కోసం, అంటే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.